హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naresh. Welcome to our YouTube channel Estudy telugu. మరి మన ఛానల్లో ఆల్రెడీ మనందరికీ తెలిసిన విషయమే, డిఎస్సికి సంబంధించినటువంటి తెలంగాణ డిఎస్సికి సంబంధించినటువంటి మనం మ్యాథ్స్ సబ్జెక్ట్ అనేది చాలా మటుకు మనం డిస్కస్ చేసుకున్నాం. చాలా టాపిక్స్ అనేటివి కవర్ చేసుకోవడం జరిగింది. మన నుండి టెట్ రాసిన వాళ్ళకి చాలా హెల్ప్ అనేది జరిగింది. అదేవిధంగా డిఎస్సి రాసిన వాళ్ళకు కూడా అంటే వేరు వేరు డిస్టిక్లలో వేరు వేరు రోజులలో ఉండే వేరు వేరు జిల్లాల వారికి వాళ్ళందరూ కూడా హెల్ప్ జరిగింది మన ఛానల్ ద్వారా. చాలామంది మనకు కామెంట్ రూపంలో కానీ పర్సనల్గా కూడా మనకు వాట్సాప్లో కానీ ఫోన్లు చేసి కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం అండి. చాలా గ్యాప్ వచ్చింది వీడియో చేయడానికి వేరే పర్సనల్ పనుల వల్ల. అయితే మరి ప్రిలిమినరీ కీ వచ్చిన తర్వాత ఈరోజే మనకు ఫైనల్ కీ అనేది గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. చాలా ఆతృతగా ఎన్ని రోజుల నుంచి అభ్యర్థులందరూ కూడా ఎప్పుడెప్పుడు వస్తుందా, ఫైనల్ కీ ఎప్పుడు వస్తుంది, ఏమైనా ప్రశ్నల యొక్క కీలో ఏమైనా మార్పులు జరుగుతాయా, మరి మార్పులు జరిగితే మా ర్యాంక్ అనేది చేంజ్ అవుతుందని ఎంతో ఆసక్తితో ఆతురతతో ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణంలో మరి ఇప్పటి వరకు ఒక స్టడీ చేయడం జరిగింది. ప్రిలిమినరీ కీ ఇచ్చినప్పుడు మాస్టర్ కీ పేపర్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి వంద అరవై ప్రశ్నల్ని ఇప్పుడు ఫైనల్ కీ ఇచ్చినప్పుడు ఇచ్చినటువంటి ఆ కీ పేపర్లో ఉన్నటువంటి వంద అరవై ప్రశ్నల్ని జిల్లాల వారీగా చూసి దాదాపు ఒక మూడు పేపర్లను చూసి దానికి దీనికి ఉన్నటువంటి డిఫరెన్స్ని చూసి ఎవేవైతే మారినాయో ఆ ప్రశ్నలు అనేది మీకు అందించడానికి మన ఛానల్ ద్వారా మీ మీ వంతు నా వంతుగా మీకు సహాయం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కొత్తగా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా అందరికీ షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మీకు వీడియో చెప్పడం కంటే ముందు చెప్పేది ఒకటే, ఎవరికైతే ఇప్పుడు కంపల్సరీ జాబ్ వస్తుందో అంటే మనకి ఇది చూసిన తర్వాత ఫైనల్కి చూసిన తర్వాత మరికొన్ని రోజులలో మనకు general ranking rank general ranking list అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఆటోమేటిక్గా మనకు దాదాపు తెలిసిపోతుంది మనం ఏ పొజిషన్లో ఉన్నామనేది. ఎవరైతే దగ్గరకు వచ్చి కొద్దిగాలో దాదాపు అందరికీ రావాలనే కోరుకుంటాం ఎవరమైనా, కానీ అందరికీ రావడం అనేది సాధ్యపడదు. దగ్గరికి వచ్చి ఎవరైతే ఒక వన్ టూ మార్క్స్ తోటి దగ్గరలో ఉండి కోల్పోయిన వాళ్ళు ఉన్నా కానీ నిరుత్సాహపడకండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, త్వరలోనే మనకు ఒక జాబ్ క్యాలెండర్లో కూడా ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఒక దాదాపు ఆరు వేల పోస్టులతో మనకు మరో డిఎస్సి వేయడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్ అనేది. కాబట్టి ఆ ఆ రకంగా చర్యలు కూడా తీసుకుంటుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడవద్దు. దగ్గర దాకా వచ్చినామంటే మనలో కేపబిలిటీ ఉంది, కాకపోతే ఎక్కడనో కొంత అంటే మన మనం ఎంత చదివినా కొద్దిగా ఒక ఆవగించన్న ఆవగించ గింజంతన్న అదృష్టం ఉండాలనుకుంటారు. మరి ఆ కొద్దిగా మనకు మిస్ అయింది, అధైర్యపడకుండా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఛానల్లో కూడా మ్యాథ్స్కి సంబంధించినటువంటి క్లాసెస్ రెగ్యులర్గా నడిస్తే ఫాలో అవుతూ ఉండండి. మన మిగిలిన మన ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ తరపునే కాకుండా మన యూటర్న్ యాప్ తరపున కూడా మనకు మిగిలినటువంటి అంశాల పరంగా కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి రెగ్యులర్గా చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఒక్కసారి మనం విషయానికి వెళ్తే మనకు దీంట్లో మనం ఏమేమి ఈ వీడియోలో ఏమేమి ఏ ఏ జిల్లాలంటే మనకు ట్వంటీ థర్డ్ రోజు జరిగినటువంటి షిఫ్ట్ది, అదేవిధంగా నైన్టీన్త్ డేట్ రోజు ఏదైతే మనకు నిర్మల్ వాళ్ళకి ఆసిఫాబాద్ వాళ్ళకి కలిపి ఒక షిఫ్ట్లో జరిగిందో ఈ ఈ షిఫ్ట్ వాళ్ళకి వాళ్ళకి వాళ్ళల్లో ఏ ప్రశ్నలు అయితే మార్పులు జరిగినాయో వాటిని ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ చూడండి, twenty third seven two thousand twenty four shift one అండి. అంటే ఇది మెయిన్గా ఏ ఏ జిల్లాల వాళ్ళకి జరిగిందంటే ఆదిలాబాద్, సంగారెడ్డి, వనపర్తి, సిద్దిపేట్, జయశంకర్, భూపాలపల్లి ఈ జిల్లాలకు జరిగినటువంటి షిఫ్ట్ వన్ అండి. ఇది ఎస్జిటి పేపర్ అండి మనం చెప్పుకునేది. ఎస్జిటి పేపర్కి సంబంధించి ఏ ఏ ప్రశ్నలు మరి మార్పు జరిగింది కదా ఒకసారి చూసుకుంటే దాదాపు ఒక నాలుగు ప్రశ్నలు మారినాయండి. దాంట్లో ఫస్ట్ చూడండి, ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడాన్ని ఇలా అంటారు. ఇది ప్రిలిమినరీ కీలో దీనికి ఆన్సర్ ఏకాదేశం అని ఇవ్వడం జరిగిందండి. ప్రిలిమినరీ కీలో ఆన్సర్ ఏకాదేశం అని ఉండే, ఇప్పుడు ఫైనల్ కీలో ఈ ఆన్సర్ని చేంజ్ చేసి ఆదేశం అని ఇవ్వడం జరిగింది. కాకపోతే కొంతమంది మిత్రులు అస్పిరెన్స్ చెప్పినటువంటి దాని ప్రకారం అయితే సెవెంత్ క్లాస్ తెలుగు బుక్లో సెవెంత్ క్లాస్ తెలుగు బుక్లో వాళ్ళు నాకు ప్రూఫ్ కూడా పంపడం జరిగింది. సార్, ఇది సెవెంత్ క్లాస్ తెలుగు బుక్లో దీనికి సంబంధించి ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరితే ఏకాదేశమే అవుతుంది sir, compulsory seventh class Telugu బుక్లో ఉందని మనకు ప్రూఫ్ కూడా పంపడం జరిగింది. మరి దీన్ని మరి ఫైనల్కి ఆల్రెడీ వచ్చేసింది, చేంజ్ అయింది కాబట్టి తర్వాత ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో మనకైతే తెలియదండి. రైట్, నెక్స్ట్ చూస్తే ఇంకా చేంజ్ అయినటువంటి ప్రశ్న, భాషా ప్రయోగశాల ఈ నైపుణ్యాల అభివృద్ధికి ఉద్దేశించబడింది. మనకు ప్రిలిమినరీ కీలో దీనికి ఆన్సర్ వన్ ఉండే అండి, అంటే చదవడం రాయడానికి ఉద్దేశించబడింది అని ఉండే. కానీ ఇది వాస్తవానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దీనికి కరెక్ట్ ఆన్సర్ శ్రవణం భాషణం అండి. శ్రవణం అంటే వినడము, భాషణం అంటే మాట్లాడడం. వినడం మాట్లాడడానికి సంబంధించిన నైపుణ్యాల అభివృద్ధి కోసమే భాషా ప్రయోగశాల అనేది ఉంటుంది. మన డిఎడ్కి సంబంధించినటువంటి తెలుగు భాష పద్ధ భాషా పద్ధతుల పుస్తకంలో కూడా దీనికి సంబంధించినటువంటి ప్రూఫ్ ఉంది. రైట్, నెక్స్ట్ చూద్దాం. కింది వాటి నుండి సరైన జతను గుర్తించండి. దీంట్లో చూడండి, సరైన జతను గుర్తించమని మనకు నాలుగు ఆప్షన్లు ఇచ్చి ఏది కరెక్ట్ అని అడిగిండండి. మనకు ప్రిలిమినరీ కీలో దీనికి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఇచ్చిండండి, విద్యానాథుడు ప్రతాపరుద్ర యశో యశోభూషం అని చెప్పేసి. కానీ మనకు శ్రీనాథుడు క్రీడాభిరామం కూడా కరెక్టే. అందుకే ఏం చేసిండు ఈసారి కీలో ఆప్షన్ వన్ ఆప్షన్ ఫోర్ ఈ రెండింటికి కూడా రైట్ టిక్ మార్క్ చేసి ఇవ్వడం జరిగింది. అంటే ఏం చేసిండు, క్వశ్చన్ని డిలీట్ చేయడం జరగలేదు ఈసారి. మనకు రెండు వేల పదిహేడు టీఆర్టీ ఎగ్జామ్ తీసుకుంటే దాదాపు ఒక నాలుగైదు ప్రశ్నల్ని డిలీట్ చేయడం జరిగింది. అంటే ఆ ప్రశ్నలు అంటే ఏవైతే కాంట్రవర్సీగా ఉన్నాయో ఆ ప్రశ్నల్ని డిలీట్ చేసి మిగిలిన దాంతో మనకు స్కోర్ ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి ఏం చేసిందంటే ఏవైతే రెండు ఆప్షన్లు ఉన్నాయో రెండు ఉన్నప్పుడు ఈ ఫస్ట్ ఆప్షన్ రాసినా కూడా మీకు మార్క్ యాడ్ చేయబడుతుంది, ఫోర్త్ ఆప్షన్ పెట్టిన వాళ్ళకు కూడా మార్క్ యాడ్ చేయబడుతుంది. సెకండ్ కానీ థర్డ్ కానీ పెట్టిన వాళ్ళకి మార్క్ అనేది యాడ్ చేయడం జరగదు. సరే తప్పు అంటే రెండు కరెక్ట్ ఉన్నాయి కదా అందరికీ మార్క్స్ యాడ్ చేస్తారంటే లేదండి, ఈ వన్ ఆప్షన్ కానీ ఫోర్త్ ఆప్షన్ కానీ ఎవరైతే చూజ్ చేసుకున్నారో వాళ్ళకు మాత్రమే దీనికి సంబంధించినటువంటి మీకు ఒక అంటే ఒక మార్క్ అంటే జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ ఫైనల్గా మీకు యాడ్ కావడం జరుగుతుంది. రైట్, నెక్స్ట్ ఇంకోటి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో డిజిటల్ పాఠ్య పుస్తకాలు ఏ యాప్లో అందుబాటులో ఉన్నాయి? దీనికి సంబంధించి మనకు ప్రిలిమినరీ కీలో దీక్ష యాప్ అనేది కరెక్ట్ ఆన్సర్గా ఇవ్వడం జరిగింది. మళ్ళీ మనం ఆబ్జెక్షన్స్ పెట్టిన తర్వాత అభ్యర్థుల నుండి వచ్చినటువంటి ఆబ్జెక్షన్స్ని ప్రభుత్వం సమీక్షించి ఏం చేసిందంటే దీనికి కూడా రెండు ఆప్షన్స్ కరెక్ట్ చేసిందండి. ఒకటి దీక్ష యాప్, ఇంకోటి ఈ పాఠశాల. ఈ పాఠశాల అనేటటువంటి యాప్లో కూడా తెలంగాణ డిజిటల్ పాఠ్య పుస్తకాలు అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి అందుకేమి ఆప్షన్ టూ కానీ ఆప్షన్ త్రీ కానీ ఈ రెండిట్లలో మీరు దేన్ని చూజ్ చేసుకున్నా కానీ మీకు మార్క్ అనేది యాడ్ కావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు దేనికి సంబంధించి ఇప్పటివరకు చెప్పుకున్నది ఆదిలాబాద్, వనపర్తి, జయశంకర్ భూప మన ఆ జిల్లాలకు సంబంధించినటువంటి దాదాపు ఒక ఐదు జిల్లాలు ఉన్నాయి. ట్వంటీ థర్డ్ రోజు మార్నింగ్ షిఫ్ట్లో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ అది. దాని తర్వాత నెక్స్ట్ చూడండి, ఇది నైన్టీన్త్ డేట్ రోజు ఆఫ్టర్నూన్ అంటే షిఫ్ట్ టూలో జరిగిందండి. దీంట్లో ఏ ఏ జిల్లా అభ్యర్థులు మరి పరీక్షను రాయడం జరిగిందంటే నిర్మల్, కొమ్రంభీం ఆసిఫాబాద్, కామారెడ్డి, నారాయణపేట్, మహబూబాబాద్ ఈ ఐదు జిల్లాల అభ్యర్థులు మనకు నైన్టీన్త్ డేట్ రోజు అంటే దాదాపు ఎస్జిటి పరీక్షలు మనకు డిఎస్సి పరీక్షలు పద్దెనిమిదో డేట్ రోజు స్టార్ట్ అయితే ఎస్జిటిలో జరిగినటువంటి పరీక్ష నైన్టీన్త్ రోజు జరిగింది. ఆ రోజు సెకండ్ షిఫ్ట్ అంటే మొదటి రోజు సెకండ్ షిఫ్ట్లో రాసినటువంటి వాళ్ళు వీళ్ళు మార్నింగ్ జగిత్యాల వాళ్ళకు వాళ్ళకి జరిగింది. మరి షిఫ్ట్ టూలో వచ్చినటువంటి దాంట్లో వీళ్ళకు కూడా దాదాపు ఒక నాలుగు ప్రశ్నలు చేంజ్ కావడం జరిగిందండి. మరి ఆ నాలుగు ప్రశ్నలు ఏమేమో ఒక్కసారి చూద్దాం. ఫస్ట్ చూడండి, కింది వాక్యాలను వాక్యాలను చదివి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. వ్యాఖ్య వన్, ఉష్ణోగ్రత, వర్షపాతం, గాలి వేగము, తేమ వంటివి వాతావరణాన్ని కొలిచే కొన్ని అంశాలు. వ్యాఖ్య టూ ఏమని ఇచ్చిండండి, సిక్స్ గరిష్ట కనిష్ట థర్మామీటర్లో ఉష్ణోగ్రతను కొలవడానికి పాదరసం ఉపయోగించబడుతుంది అని రెండు వ్యాఖ్యలు ఇచ్చి మనకు ఆప్షన్స్ ఇచ్చిండండి. వ్యాఖ్య వన్ సత్యము మరియు వ్యాఖ్య టూ అసత్యము, వ్యాఖ్య టూ సత్యము మరియు వ్యాఖ్య వన్ అసత్యము, వాక్య వ్యాఖ్య వన్ మరియు వ్యాఖ్య టూ రెండు సత్యము, వ్యాఖ్య వన్ మరియు వ్యాఖ్య టూ రెండు అసత్యము. దీంట్లో మనకు ప్రిలిమినరీ కీలో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఇచ్చిందండి. అంటే ఏమన్నట్టు వ్యాఖ్య టూ సత్యము మరియు వ్యాఖ్య వన్ అసత్యం. అంటే ఒకటో వ్యాఖ్య అనేది రాంగ్ అని చెప్పేసి మనకు ప్రిలిమినరీ కీలో ఇవ్వడం జరిగింది. కానీ మన అభ్యర్థులు చేసినటువంటి అబ్జెక్షన్స్ని మన నిపుణులు సమీక్షించి ఈసారి ఏం చేసిండంటే దీని ఆన్సర్ని చేంజ్ చేసేసిండండి. అంటే ఆప్షన్ టూ అనేది కాదు, ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అయింది. అంటే ఏమన్నట్టు వ్యాఖ్య వన్ మరియు వ్యాఖ్య టూ రెండు సత్యాలే, ఇవి రెండు కూడా కరెక్టే అని చెప్పేసి దీని యొక్క ఆన్సర్ని చేంజ్ చేయడం జరిగింది. అప్పుడు ఎవరికైతే ఆప్షన్ టూ పెట్టి మార్కు ఉందో వాళ్ళు ఈ మార్కుని కోల్పోవడం జరిగింది అన్నట్టు ఇప్పుడు. రైట్, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ప్రశ్న మారిందేమి? ప్రో కబడ్డీ లీగ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అత్యధిక రైడ్ పాయింట్ స్కోర్ చేసిన వారెవరు? మనకు ప్రిలిమినరీ కీలో చూస్తే అశు మాలిక్ అనేటటువంటి ఆన్సర్ ఉండే అండి ప్రిలిమినరీ కీలో. ఇప్పుడు మనకేం చేసిందంటే option four, option one Arjun Deshwal, ఈ రెండిట్లలో మీరు ఏ ఆప్షన్ని చూజ్ చేసుకున్నా కానీ మీకు మార్క్ అనేది యాడ్ కావడం జరుగుతుంది. అంటే మీరు అశు మాలిక్ ఆప్షన్ పెట్టినా కానీ కరెక్ట్ ఆన్సరే, మనకు అర్జున్ దేశ్వాల్ ఆప్షన్ పెట్టినా కానీ మీకు కరెక్ట్ ఆన్సరే. రైట్, ఇంకా మారినటువంటి ప్రశ్న ఏమంటే ఒక వస్తువు యొక్క నీడ నీడ యొక్క రంగు, అంటే నీడ అనేది ఏ రంగులో ఉంటుందనేది మనకు ప్రశ్న వచ్చింది. మనకు ప్రిలిమినరీ కీలో వర్ణరహితం అనేది ఉండే అండి. మనకు ఆన్సర్ ఏముండే ప్రిలిమినరీ కీలో వర్ణరహితం అనేది ఉండే. ఇప్పుడు నలుపు అనేటటువంటి రంగుని మీరు ఆప్షన్గా చూజ్ చేసుకున్నా కానీ మీది కరెక్ట్ ఆన్సరే. ఇది ప్రిలిమినరీ కీలో ఉన్నటువంటిది. ఇది ఇవి రెండు కలిపి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు ఫైనల్ కీలో ఈ రెండు ఆప్షన్లలో మీరు ఏది చూజ్ చేసుకున్నా కరెక్టే అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. రైట్, ఇంకోటి చూడండి, డైరెక్టరేట్ ఆఫ్ ఫిల్మ్ ఫెస్టివల్స్ ఇక్కడ ఉంది. The directorate of film festivals is located at. దీనికి ఏమంటుండంటే ఇక్కడ చూడండి నోట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. For this question discrepancy is found in question or answer, full marks is being awarded to all candidates. చూడండి, ఇది అందరికీ మంచి జరిగేటటువంటి విషయమే. అంటే ఒక హాఫ్ మార్కు కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా మంచి జరిగేది. ముందు ఈ నాలుగిట్లకి వెళ్ళి ఒక ఆప్షన్ కోల్కతాను ఏదో ఇవ్వడం జరిగిందండి బహుశా. అయితే ఇక్కడ ఏమంటుండంటే ఇక్కడ ఒక వర్డ్ని చూడండి, డిస్క్రిపెన్సీ అన్నాడు. డిస్క్రిపెన్సీ అంటే మనకు వైరుధ్యం అండి. వైరుధ్యం అంటే ఈ ప్రశ్నలో కానీ జవాబులలో కానీ వైరుధ్యం అనేది ఉంది. అంటే ఒక రకమైనటువంటి సందిగ్ధత నెలకొంటుంది ఆప్షన్ ఏదని చూజ్ చేసుకోవడానికి. అందుకే ఏం చేసిండు దీంట్లో మీరు ఏ ఆప్షన్ పెట్టినా కానీ ఆన్సర్ అనేది మీకు అంటే మీకు మనకు ఫ్రీగా full marks is being awarded to all candidates, మనందరికి కూడా దీనికి సంబంధించినటువంటి ఒక మార్కుని యాడ్ చేయడం జరుగుతుంది. మీరు ఏ ఆప్షన్ చూజ్ చేసుకున్నా కానీ మీకు యాడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే మరి బబ్లింగ్ చేయలేరో మా పరిస్థితి ఎట్లా సార్ అంటే బబ్లింగ్ చేయని వాళ్ళకి మార్క్ ఇవ్వరండి, గుర్తుపెట్టుకోండి. ఈ ప్రశ్న ఏదైతే ఉందో దీన్ని బబ్లింగ్ చేయడం మర్చిపోయినా, టైం కుదరక చేయకపోయినా వాళ్ళకి మాత్రం మార్కు రాదు. దీన్ని బబ్లింగ్ చేస్తే ఏ ఆప్షన్ చూజ్ చేసుకున్నా కానీ వాళ్ళకి కంపల్సరీ ఒక మార్క్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈ రెండు షిఫ్ట్లకు సంబంధించినటువంటి ఆన్సర్లు అండి. మరి ఒక్కసారి వీటితోటి మీ ప్రశ్నాపత్రాలు అంటే మీ రెస్పాన్స్ షీట్లు ఏవైతున్నాయో ఈ ప్రశ్నల వల్ల మీ ముందు పెట్టిన దానికి ఫైనల్కి వచ్చినటువంటి దానికి ప్రిలిమినరీకి ఫైనల్కి మీకేమైనా మార్పులు చేర్పులు జరుగుతున్నాయా, అంటే మీకు లాభం అవుతుందా నష్టం అవుతుందా అనేది చూసుకోండి. సో ఫ్రెండ్స్, అందరికీ చెప్పేది ఒకటి, మనం ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు. ఒక అవకాశం దగ్గరికి వచ్చి ఇప్పుడు ఎవరికన్నా చేజారేటట్టున్నా కానీ నిరుత్సాహపడకండి. మనమందరం కూడా కష్టపడుతూ ముందుకు వెళ్ళాల్సిన వాళ్ళమే కాబట్టి నెక్స్ట్ ఉన్నటువంటి దాని మీద ఫోకస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, అందరికీ ముందుగానే శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఎవరైతే ఉద్యోగం సాధించి ఉపాధ్యాయ వృత్తిలోకి రాబోతున్నారో వాళ్ళందరికీ కూడా నా తరపున, మా ఛానల్ తరపున, మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం నెక్స్ట్ వీడియోలో మరి నిజామాబాద్ వాళ్ళకి సంబంధించినటువంటి ఆ షిఫ్ట్ కూడా నెక్స్ట్ వీడియోలో మనం చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అందరికీ మా రాసిన వాళ్ళకి కంగ్రాలేషన్స్, అంటే ఎవరైతే టీచర్లు కాబోతున్నారో వాళ్ళ కంగ్రాలేషన్స్తో పాటు ఇంకా ముందు ఎగ్జామ్స్ రాసి వేరే ఎగ్జామ్స్ ఇతరత్ర ఏది రాసిన వాళ్ళందరికీ కూడా ఆల్ the best.